ఎన్ని రకాలుగా వండుకున్నా మరొక కొత్త రకంగా వండుకోగలిగే ఏకైక రెసిపీ ఈ ఎగ్ కర్రీ అండి. ఈ ఎగ్ కర్రీని మనం ముందుగా ఆమ్లెట్లా వేసుకుని దాన్ని మంచి రుచికరమైన కూరగా వండుకుందాము. ఆ ప్రాసెస్ ఎలాగో ఒకసారి చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి బాగా గిలక్కొట్టండి. దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా కలపండి. దీన్ని ఆమ్లెట్గా పోసుకోవాలి. ఆమ్లెట్ పెనం మీద కాకుండా మనం ఏ గిన్నెలో అయితే కూర వండుకుంటామో దానిలోనే వేసి మూత పెట్టండి. ఇలా చేయడం వల్ల అది ఎక్కువ ఫ్లఫీగా వస్తుంది. ఆమ్లెట్గా మనం దోశ పెనం మీద వేసుకున్నట్లయితే అది పల్చగా వచ్చేస్తుంది. ఆమ్లెట్ ఫ్లఫీగా వచ్చేటట్టు చూసుకోండి. ఆమ్లెట్ అయిపోయిన తర్వాత దాన్ని చిన్న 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 ముక్కలుగా కట్ చేసి బాగా వేయించండి. బాగా వేయించిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దానిలోనే ఉల్లిపాయలు కొంచెం నూనె వేసి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి కొంచెం ఉప్పు కూడా వేసి బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొంచెం టమాటా 1-2 టమాటాలు కూడా వేసుకుని అవి కూడా బాగా మగ్గనివ్వండి. నేనైతే ఇక్కడ ఒక టమాటా తీసుకున్నాను. అది కొంచెం మగ్గిన తర్వాత దానిలో కొంచెం కారం, పసుపు, గరం మసాలా వేసి బాగా కలియబెట్టండి. దాంట్లోనే కొంచెం చింతపండు రసం అయితే వేసుకోవాలి. చింతపండు ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఎక్కువగా టమాటాలు తీసుకొని ఒక 4 టమాటాలు తీసుకొని ప్యూరీగా చేసి వేసుకోవచ్చు. అది మరిగి కొంచెం పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలు అయితే వేసి ఒక 10 minutes, 5 to 10 minutes అయితే ఉడికించాలి. అందులో ఉన్న వాటరు మన ఎగ్ పీసెస్ అబ్జర్వ్ చేస్తాయి కనుక కొంచెం వాటరీగా ఉన్నప్పుడే ఈ ఎగ్ పీసెస్ అయితే వేసుకోండి. ఆమ్లెట్ పీసెస్ వాటిలోని జ్యూస్ అంతా ఆమ్లెట్ అబ్జర్వ్ చేస్తుంది. ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని ఏమైనా కావాలంటే వేసుకోండి. అంతే, లాస్ట్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. ఈ కర్రీ అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.